దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల వ్యవహారం మరొకసారి హీటప్ అవడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. మహారాష్ట్రలో మరాఠాలకి 10% రిజర్వేషన్లు ఇస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం దేశవ్యాప్తంగా సామాజిక రాజకీయ కోణాల్లో చాలా చర్చకి దారితీస్తూ ఉంది. మన దగ్గర కూడా ఏపీ లాంటి రాష్ట్రాల్లో కాపు రిజర్వేషన్ల వ్యవహారం చాలా కాలంగా రకరకాల సమస్యలతో ముందుకి వెనక్కి అన్నట్టుగా ఉంది. మరి ఇలాంటి టైంలో మహారాష్ట్ర మోడల్ దేశ రాజకీయాల్ని మార్చగలదా? ఒకవేళ రాజకీయం గనక రాజుకుంటే ఏ పార్టీల మీద ఏ ఏ రాష్ట్రాల్లో ఎలా ప్రభావం ఉండొచ్చు? డీటెయిల్గా చూద్దాం. This is key talks. మహారాష్ట్రలో మరాఠాలంటే చాలామంది మరాఠీ మాట్లాడేవాళ్ళేమో అనుకుంటారు, కానీ అదొక కులం అక్కడ. దాంతో మరాఠాలతో పాటు కున్బీస్ లాంటి ఉపకులాలు కూడా ఉన్నాయి. వీళ్ళందరూ చాలా కాలంగా విద్యా ఉద్యోగాల్లో 10% రిజర్వేషన్ కోసం డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళకి మరాఠాలకి 10% రిజర్వేషన్లు ఇస్తూ ఫడ్నవీస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నిజానికి ఈ డిమాండ్ చాలా కాలం నుంచి ఉంది. మొన్న మధ్య అసెంబ్లీ ఎన్నికల ముందే బీజేపీ హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీని అమలు చేసేందుకు సిద్ధపడింది. అయితే ఆ ఓకే చెప్పిన తీరు, ఆ మరాఠాలు చేస్తున్న డిమాండ్స్ ఏపీలో కాపు రిజర్వేషన్లకి దగ్గర పోలికలు కలిగి ఉండటం అనేది ఇక్కడ మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్. మరాఠాలు కానీ కున్బీస్ కానీ అగ్రేరియన్ కమ్యూనిటీస్, అంటే వ్యవసాయ ఆధారిత కులాలు. ఆ తర్వాత కొంతమంది సైన్యాల్లో కూడా పనిచేసే చారిత్రక నేపథ్యం వాళ్ళకు ఉంది. మన దగ్గర కూడా ఇక్కడ కాపులు మోస్ట్ ఆఫ్ the ఏరియాస్లో వ్యవసాయ ఆధారితంగానే ఉంటారు. అదొక పోలిక, సిమిలారిటీ అనుకుంటే ఈ రెండు వర్గాలకి. రెండోది, 1918 నాటి నిజాం డిక్రీని అమలు చేయాలి అని మరాఠీలు డిమాండ్ చేశారు. ఇప్పుడు ఆ ప్రభుత్వం దానికి ఒప్పుకుంది. ఏంటి ఆ 1918 నాటి డిగ్రీ ఆదేశాలు అంటే, నిజాం రూలింగ్లో ఇప్పటి తెలంగాణ, కర్ణాటకలో కొంత ప్రాంతం, మహారాష్ట్రలో కొంత భాగం ఉండేవి అని మనకి తెలుసు కదా. మరీ ముఖ్యంగా సెంట్రల్ మహారాష్ట్ర నిజాం రూల్ కిందకు వచ్చేది. ఈ సెంట్రల్ మహారాష్ట్ర అంటే మధ్య మహారాష్ట్రలోనే ఈ మరాఠాలు ఉన్నారు. వీళ్ళందరినీ ఓబీసీలుగా అప్పటి నిజాం ప్రభుత్వం గుర్తించింది. ఆ బేస్డ్గా మాకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని వాళ్ళు అడిగారు. ఇప్పుడు దానికి ఒప్పుకున్నారు మహారాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ కూడా మనకి కాపు రిజర్వేషన్ల విషయంలో కూడా ఒక చారిత్రక సందర్భం, నేపథ్యం కనపడతాయి. 1919-20 కాలంలో ఏంటి బ్రిటిష్ రూల్లో కాపులకి రిజర్వేషన్లు ఉండేవి. ఆ తర్వాత రకరకాల మార్పులు జరిగిన తర్వాత 1950 తర్వాత కాపు ఉపకులాలైన మున్నూరు, తూర్పు లాంటి వర్గాలకు మాత్రం రిజర్వేషన్లు ఉండి మిగతా బలిజ, తెలగ, ఒంటరి ఇలాంటి కులాలకి రిజర్వేషన్ లేకుండా పోయాయి, వీళ్ళు ఓసీలు అయిపోయారు. అందుకోసమే చాలామంది కాపులకి రిజర్వేషన్ ఇవ్వాలి అని అడుగుతూ ఉంటారు. పైగా మేము సంఖ్యాపరంగా ఎక్కువ మంది ఉన్నా కానీ వెనకబడి ఉన్నాం కాబట్టి మాకు రిజర్వేషన్ కావాలి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. దీని మీద రాజకీయ పెనుగులాట మన దగ్గర చాలా కాలంగా సాగుతూ ఉంది. 2019కి ముందు తీవ్ర స్థాయి ఆందోళనలు జరగటము, రాజకీయంగా అప్పటి ప్రభుత్వాలు ఉక్కిరిబిక్కిరి అవ్వడం చూసాం. ఆ తర్వాత ఈబీసీ అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ కోటా 10% ఉంటే దాని నుంచి 5% తీసి కాపులకు ఇస్తాము అని ఆ తర్వాత ప్రభుత్వం చెప్పడం చూసాం. దాని మీద సుప్రీంకోర్టు హీరింగ్ కూడా జరిగింది. తిరిగి తిరిగి అదే కేసు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నడుస్తూ ఉంది. అసలు కాపు రిజర్వేషన్ వ్యవహారం మీద మీ పాలసీ ఏంటి, వేర్ అబౌట్స్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ ఇవ్వండి అని గత ఏడాది ఈ ప్రభుత్వాన్ని కూడా హైకోర్టు అడిగింది. అంటే రిజర్వేషన్ల విషయంలో ఎటు తేల్చుకోలేని సందిగ్ధం, గందరగోళం. అసలు రిజర్వేషన్లు ఇవ్వాలా, ఇస్తే ఎంత, ఎక్కడి నుంచి ఇవ్వాలి, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి లాంటి పీట ముడులు ఇందులో చాలా ఉన్నాయి. ఇలాంటివన్నీ ఇప్పుడు మళ్ళీ ఫ్లేరప్ అయి రాజుకునేందుకు అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఎందుకు అంటే మహారాష్ట్రలో ఆల్రెడీ 52% రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా మరాఠాలకి 10% ఇచ్చారు. అంటే రిజర్వేషన్ల మొత్తం అక్కడ 62%కి పెరిగింది. వేరాజ్ ఆంధ్రప్రదేశ్లో 50% ఉంది ఇప్పటికీ. ఇలాంటి టైంలో ఒక కీలకమైన ప్రశ్న చాలా రాష్ట్రాల్లో వస్తూ ఉంటుంది. సుప్రీంకోర్టు రిజర్వేషన్ల క్యాప్ 50% మించకూడదు అని చెప్పింది కదా అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈశాన్య రాష్ట్రాల్లో చాలా చోట్ల రిజర్వేషన్లు 70%కి పైగా ఉండటము, మన పక్కనున్న తమిళనాడులో కూడా 60%కి పైగా ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రత్యేక సందర్భాల్లో అలౌ చేయొచ్చు అని చెప్తూ ఉన్నారు. ఈ లెక్కలను బట్టి చూస్తే మరాఠా రిజర్వేషన్స్ వ్యవహారం సుప్రీంలో పరీక్ష కూడా తట్టుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. మరి ఏపీలో మళ్ళీ అలాంటి డిమాండ్ వస్తే గనక పరిణామాలు ఎలా మారతాయి అనేది వెరీ ఇంట్రెస్టింగ్. ఎందుకంటే కూటమిలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ పార్టీ మీద రాజకీయంగా ఒత్తిడి రావడము, బీసీ ఓటు బ్యాంకు నమ్ముకున్నాము అని చెప్పే టీడీపీ ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలియని సందిగ్ధంలో పడే అవకాశాలు ఉండటం వల్ల ఇది చాలా ట్రిక్కీ అండ్ పొలిటికల్ కాన్ఫ్లిక్ట్కి స్కోప్ ఉన్న సబ్జెక్ట్ అయ్యేలాగా కనపడుతూ ఉంది. దానికి తోడు ఈ మధ్యన కొంతమంది పవన్ మాట్లాడడం మీద కాపు సామాజిక వర్గంలో భిన్న వాదనలు వినిపిస్తూ ఉన్నాయి.
15 సంవత్సరాల.
మరి మన హక్కుల సంగతి ఏంటి, పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడితే అని వాళ్ళందరూ క్వశ్చన్ చేయడం ఇప్పుడిప్పుడే వినపడుతూ ఉంది. ఇలాంటి టైంలో మరాఠా రిజర్వేషన్ల వ్యవహారం అనేది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ డెవలప్మెంట్గా కనపడుతోంది. అన్నట్టు ఇదే ఇష్యూ కనుక ఫ్లేరప్ అయితే బీజేపీకి కూడా జాతీయ స్థాయిలో సంకటం వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆల్రెడీ రాహుల్ గాంధీ చెప్తూ ఉన్నారు, వెనకబాటు ఆధారంగా సామాజిక వర్గాలన్నింటికీ రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, పెంచాల్సిందే, అవసరమైతే కనుక దానికోసం చట్టం తీసుకొస్తాం, రిజర్వేషన్ల మీద క్యాప్ ఎత్తేస్తాం అని రాహుల్ గాంధీ చెబుతున్న టైంలో ఏపీ నుంచి ఢిల్లీ వరకు ఈ మరాఠా రిజర్వేషన్ల ఇంపాక్ట్ పడటం ఖాయం అని అనుకోవాలి. మీరేమంటారు?